మధ్యప్రదేశ్లో వింత సంఘటన చోటు చేసుకుంది. పెంచ్ నేషనల్ పార్క్ సమీపంలో బీర్ తాగి మత్తులో ఉన్న ఓ వ్యక్తి పులిని పెద్ద పిల్లిగా భావించి దానికి బీర్ తాపబోయేందుకు ప్రయత్నించాడు. ఈ ఘటన అక్టోబర్ 4, 2025 తెల్లవారుజామున 3 గంటల సమయంలో జరిగింది. సమాచారం ప్రకారం రాజు పటేల్ అనే వ్యక్తి బీర్ తాగుతూ రోడ్డుపై వెళుతుండగా అప్పుడు రహదారిపై పులి ప్రత్యక్షమైంది. మత్తులో ఉన్న రాజు పటేల్ అది పులి అని గుర్తించక పెద్ద పిల్లి అని భావించి చేతిలో మిగిలిన బీర్ని దానికి తాపిపోయాడు. అదృష్టవశాత్తు పులి ఆ మత్తు మనిషిని దాడి చేయకుండా కొద్దిసేపు చూశాక అడవిలోకి వెళ్లిపోయింది. రాజు కూడా తన దారిన నడుచుకుంటూ వెళ్లిపోయాడు. తర్వాత పెంచ్ నేషనల్ పార్క్ అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించినప్పుడు ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. పులి మనిషికి హాని చేయకపోవడం ఒక అద్భుతంగా మారింది. అధికారులు ఈ ఘటనపై స్పందిస్తూ ఇలాంటి ప్రవర్తన ప్రమాదకరం, మత్తులో వన్యప్రాణుల ప్రాంతాలకు వెళ్లకూడదు. పులులు సహజంగా మనుషులపై దాడి చేయకపోయినా భయం లేదా ప్రేరేపణ కలిగితే ప్రాణహాని కలగవచ్చు అని హెచ్చరించారు. ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నెటిజన్లు పులికే షాక్ అయి ఉండాలి, పులి కూడా తాగి ఉండి ఉంటే ఇంకో కథే ఉండేది అంటూ సరదాగా కామెంట్లు చేస్తున్నారు. నిజంగానే తాగితే పులి లేదు ఏమీ లేదు అన్నట్లు ఈ సంఘటన నవ్వుల పంట పండిస్తోంది.